నమస్తే. కల్వకుంట్ల కవిత మాజీ ముఖ్యమంత్రి kcr కూతుర్ని brs పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. సో కొంతమంది సస్పెండ్ చేయడాన్ని స్వాగతిస్తా ఉన్నారు, కొంతమంది ఏమో సో ఎట్లా కల్వకుంట్ల కవితని సస్పెండ్ చేస్తారని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో ఇదే అంశం పైన మనతో పాటు మాట్లాడడానికి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకురాలు, మాజీ ఎమ్మెల్యే, తెలంగాణ ఉద్యమకారులు బొడిగే శోభక్క గారు మనతో పాటు ఉన్నారు. శోభక్క, గుడ్ ఈవినింగ్ అక్క.
గుడ్ ఈవినింగ్ రాము, బాగున్నారా?
బాగున్నాక్క, మీరు ఎట్లున్నారక్క?
బాగున్నాం తమ్ముడు.
ఎందుకు ఏం బాధపడతలేదాక? ఒక ఆడబిడ్డ, కల్వకుంట్ల కుటుంబ ఆడబిడ్డ కవితని brs పార్టీ నుంచి సస్పెండ్ చేసిర్రు, ఏమన్నా బాధ అనిపిస్తా ఉందా? కాసేపు మీ భారతీయ జనతా పార్టీ పక్కకు పెడితే.
అస్సలు బాధ లేదు తమ్మి. ఆమె ఎవరికి ఆడబిడ్డ తమ్మి? కల్వకుంట్ల కుటుంబానికి ఆడబిడ్డ గాని తెలంగాణ ప్రజలకు కాదు కదా. 4 కోట్ల తెలంగాణ ప్రజలకు ఆడబిడ్డ కాదు కదా. తెలంగాణ 4 కోట్ల ప్రజలకు ఆడబిడ్డ అనుకుంటే ఆడబిడ్డల గురించి ఆలోచన చేసేటామె కదా.
తెలంగాణ జాగృతి, తెలంగాణ బతుకమ్మ.
ఎందుకంటున్నంటే రాము, ఆమె ఒక ఆడబిడ్డ అయితే 4 కోట్ల తెలంగాణ ఆడబిడ్డల గురించి ఆలోచన చేయని వ్యక్తి ఆమె. ఎందుకంటున్నంటే ఇవాళ మధ్య అంటే సారా దందాలో కీలక పాత్ర పోషించింది కదా తమ్మి. భారతదేశ ప్రజల మహిళల పుస్తెలు తెంపడానికి ప్రయత్నం చేసిన కల్వకుంట్ల కవిత 4 కోట్ల తెలంగాణ ప్రజలకు ఆడబిడ్డ ఎట్లయితే తమ్మి?
ఓకే.
అవునా కదా? ఇవాళ ఒక ఆడబిడ్డ అనుకుంటే, నిజంగా ఆడబిడ్డ అనుకుంటే జైలు నుండి వస్తుందా? గా పాడు దందా చేస్తుందా? అవును. ఇవాళ కవిత నిజంగా కూడా కొన్ని నిజాలు ఒప్పుకున్నది. ఒకప్పుడు నేను కూడా ఏం మాట్లాడినా సంతోష్ బాబు, ktr లాంటి వాళ్ళే ఇవాళ తెలంగాణ ఉద్యమకారులను దూరం చేస్తుండ్రు, kcr ఒక ఉద్యమకారులను దూరం చేసుకోడు అని నేను కూడా ఆనాడు చెప్పిన. కానీ మాలాంటి ఉద్యమకారుల మాటలు పట్టించుకోలే.
ఓకే.
ఇవాళ సంతోష్ బాబు, ktr ఇంకా కొందరు కలిసి మాలాంటి ఉద్యమకారులను బయటికి పంపించిట్లో కీలక పాత్ర పోషించిండ్రు. దాంట్లో కవిత చేయి కూడా ఉంది. ఇవాళ కవితకే వచ్చిందంటే ఒక పేగు బంధానికి కూడా ఇవాళ దూరం చేస్తుండ్రు అని అంటే దాని వెనుక ఎన్ని శక్తులు ఉన్నాయి అనేది కవిత ఒప్పుకున్నది కదా తమ్మి, అవునా కాదా?
ఓకే. అంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళ ఉసురే కల్వకుంట్ల కవితకు తగిలిందని అంటున్నారా మీరు?
తమ్మి, kcr ఈ తెలంగాణ రాష్ట్రానికి దేవుడని భావించి ఏ పిలిపించినా కూడా ఉద్యమం చేసిన వాళ్ళం, తెలంగాణ కోసము త్యాగం చేసిన వాళ్ళం ఉన్నాం. మాలాంటి వాళ్ళు వందలు వేల మంది ఉన్నారు.
యా.
కానీ వల్ల అధికారంలోకి రాగానే వీళ్ళంతా కలిసి ఆనాడు సంతోష్ బాబే సొంత తమ్ముడు లెక్క భావించింది కదా కవితమ్మ.
ఢిల్లీలో రాజకీయాలు నడిపింది ఎవరు? అవినీతికి తొవ్వలేసింది ఎవరు? సంతోష్ బాబు కాదా? కవితమ్మను ముంగట పెట్టి ఇవాళ సంతోష్ బాబు హరీష్ రావు ఇవాళ మా డాడీని ఇట్లా అంటుర్రు అట్లా అంటుర్రు అని అంటే నువ్వు జైలుకు పోయేటప్పుడు కూడా ఏమన్నావు? నేను కడిగిన ముత్యం లాగస్తానన్నావు. ఇవాళ CBI విచారణలో కూడా kcr గారు ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కూడా కడిగిన ముత్యం లాగస్తారని అనరాదు.
Yeah.
ఇవాళ మా తండ్రి మంచోడు, కానీ వీళ్ళిద్దరు మాత్రము దొంగలు లంగలని ఆమె అంటుంది, మేమంటలేం. హరీష్ రావు పెద్ద దొంగ, A1 A2 Santosh Babu అని అంటుంది. పంచక తిన్నప్పుడు ఎటు పోయింది తమ్మి?
Yeah.
కాళేశ్వరం మీద వీళ్ళ పర్సెంటేజీలు వేల కోట్ల రూపాయలు పంచుకొని తిన్నప్పుడు ఎటు పోయింది? తెలంగాణ ప్రజలను దోసుకొని దాసుకొని విదేశాలలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కొన్నప్పుడు ఎటు పోయింది కవితమ్మకు? అప్పుడు గుర్తుకు రాలే. సంతోష్ బాబు మనం తినొద్దు తమ్మి, హరీష్ బాబా మనం తినొద్దు, 4 కోట్ల తెలంగాణ ప్రజలు నమ్మి మనకు అధికారం ఇచ్చిండ్రు, మా డాడీ పేరు ముంచకండి, మా డాడీ నా పెళ్లి చేయడానికి వేములవాడకాడ బిచ్చమెత్తి నాకు పెళ్లి చేసిండని చెప్పింది కదా నిన్న. అవినీతి జరుపుతుంటే కాళేశ్వరం మీద వీళ్ళకు పర్సెంటేజీలు వస్తుంటే ఈమె వాటా ఈమెకు ముడుతుంటే అప్పుడెందుకు గుర్తుకు రాలే? అవునా కాదా?
Okay. Yeah.
అంటే అప్పుడేమో 4 కోట్ల తెలంగాణ ప్రజలు గుర్తుకురారు. మాలాంటి ఉద్యమకారులను సస్పెండ్ చేసి మా మీద నమస్తే తెలంగాణ పత్రికలో వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నట్టుగా, రాజేందర్ అన్న భూములు కబ్జా చేసినట్టుగా, ఎందరో ఎందరి మీద ఉద్యమకారుల మీద ఆరోపణలు చేస్తుంటే అప్పుడెందుకు మాట్లాడలే కవితమ్మ? ఆమె ఆడబిడ్డ ఎందుకైతే తమ్మి?
Okay.
4 కోట్ల తెలంగాణ ప్రజల ఆడబిడ్డ అసలు అననే అనొద్దు. అంటే జైలుకే పోయేది కాదు, సార్ దందా చేసేదే కాదు. కాబట్టి వాటాలల్లో జైలుకు పోయి వచ్చిన తర్వాత వాటాలల్లో వీళ్ళకేదో తేడా వచ్చినట్టున్నది. ఎవరికి? హరీష్ రావు గారికి సంతోష్ కు కవితమ్మ మధ్యలో ఏదో తేడాలు వచ్చినట్టున్నాయి. కాబట్టి ఆ తేడాల వల్ల వీళ్ళను బయటికి పంపిస్తే ఇవాళ నాకు ఒక గొప్ప పేరు వస్తుంది అనుకుంటారు. కానీ నిజంగా నేను ఇంతసేపు ప్రెస్ మీట్ కూడా చూసిన తమ్మి, మాజీ ఎమ్మెల్సీలు మాజీ ఎమ్మెల్యేలు అందరు కూడా కవిత మీద ప్రెస్ మీట్ పెడతారు కదా, పాపం వీళ్ళకు తెలియదు, వీళ్ళు బలైతారు.
Okay.
పేగు బంధం గొప్ప తమ్మి. రేపు kcr కవిత ఒకటి గారా?
అవుతారు.
వీళ్ళు ప్రెస్ మీట్ పెడతారు, ఇవాళ కవితను అట్లా అంటారు, దిష్టి బొమ్మలు గాలబెడతారు, అన్ని చేస్తాండ్రు. అంటే అప్పుడు మరి ఆమె జైలుకు పోయినప్పుడు కవితమ్మ చాలా మంచిదని ఢిల్లీకి పోయి చాలా మంది పాలాభిషేకాలు చేసి వచ్చిండ్రే.
అవును.
అంటే వీళ్ళంతా కూడా తమ్మి 4 కోట్ల తెలంగాణ ప్రజల బతుకులతో ఆడుకున్నోళ్ళు వీళ్ళు.
యా, ఇప్పుడు నేనేమంటున్నానా, గత కొన్ని రోజులుగా అక్క పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతా ఉంది, కల్వకుంట్ల కవితని సస్పెండ్ చేసిర్రు, ఇంతవరకు బానే ఉంది.
కాబట్టి కవితమ్మ
ఇదంతా ఒక డ్రామా అనుకోవచ్చా, లేకపోతే నిజంగానే వాళ్ళ మధ్యలో వార్ జరుగుతుంది అని మీ పార్టీ భావిస్తా ఉందా?
అంటే పార్టీ కంటే బొడిగె శోభక్క గాలన్నగా ఒక ఉద్యమకారులుగా, తెలంగాణను సాధించినోళ్ళుగా, వారసులుగా నేనైతే నిక్కచ్చిగా ఏం చెప్తున్నా అంటే, ఆమె జైలుకు పోయొచ్చిన తర్వాత వీళ్ళ వల్లనే నేను జైలుకు పోయినా, మెయిన్ సంతోష్ బాబును టార్గెట్ చేస్తుంది ఆమె, వీళ్ళ వల్ల నేను జైలుకు పోయినా, వీళ్ళ వల్లనే నేను సారా దందాలో పెట్టుబడులు పెట్టినా, వీళ్ళు నన్ను సర్వనాశం చేసిరు కాబట్టి వీళ్ళని బతకనియ్యొద్దు.
అవును.
నన్ను kcr ఎన్నడున్నా kcr కవిత ఒకటైతే దగ్గర తీసుకుంటారు తమ్మి, అవునా కాదా? వీళ్ళు టార్గెట్ చేయడం కోసమే ఆమె ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి బయటికి వచ్చి ఓపెన్ గా మాట్లాడుతుంది.
అంతే కదా.
ఇంకా brs పార్టీ ఎక్కడిది అని అంటుంది. అంటే నిజమే కావచ్చు, అవునా కాదా?
అంటే ఇప్పుడు brs పార్టీని తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేదు కాబట్టి, సో కవితని ఒక పావుగా మాట్లాడి కవితతోటి ఒక పార్టీ పెట్టిస్తే ప్రజలు కూడా నమ్మే అవకాశం ఉంటుందన్న ఆలోచనకు kcr వచ్చి ఉంటాడా?
అయితే రెండు ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి తమ్మి. ఒకటి అంటే ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడింది నేను విన్నా, మేము కాంగ్రెస్ పార్టీకి తీసుకునే సమస్య లేదు అని మాట్లాడిండ్రు. ఇక బీజేపీకా అయితే దగ్గరికి రానియరు. అయితే ఇదొక డ్రామా అని కూడా అనుకోవాలి, ఇదొక నాటకం అని కూడా అనుకోవాలి. ఎట్లా అంటే ఈ కాళేశ్వరం సిబిఐది డైవర్ట్ చేయడం కోసము kcr వేస్తున్న ఎత్తుగడ్డనా కవితతోని, అంతే కదా.
యా.
వీళ్ళ మధ్యలో వాటాల గొడవ వచ్చి కవితను పావుగా వాడుకుంటాడా kcr అనేది ప్రజల్లో ఇది ఒక చర్చ మాత్రం జరుగుతుంది.
ఓకే.
ఇది మాత్రం పక్క. దీని మీద kcr
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రమేయం ఏమన్నా కనిపిస్తా ఉందాక? రేవంత్ రెడ్డి కవితతోటి ఏమన్నా మాట్లాడిస్తున్నట్టు మీకు ఏమన్నా డౌట్ అనిపిస్తుందా?
ఇక డౌట్ అంటే మేమేం డౌట్ పడతలేం తమ్మి, ఎందుకంటే వాళ్ళ పిసిసి అధ్యక్షులే మాట్లాడిండ్రు కాబట్టి అలాంటిది అయితే ఏం కనిపిస్తలేదు. కానీ తన వెనుక మాత్రం కేసీఆరే నడిపిస్తుందనేది మాత్రం మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అసెంబ్లీ ఇష్యూ డైవర్ట్ కావడం కోసమే.
ఓకే.
ఎందుకు భయపడాలి? కాళేశ్వరం మీద సిబిఐకి తీర్మానం చేసింది అసెంబ్లీ, అప్పచెప్పింది.
ఓకే.
దాని మీద ఎందుకింత కవిత రియాక్షన్ అవుతుంది అంటే బీజేపీ కూడా ఒకప్పుడు మాట్లాడింది కదా, కాళేశ్వరం అంటే ఇప్పుడు ఒక ఏటీఎం అయిపోయింది కల్వకుంట్ల కుటుంబం అన్నప్పుడు, అప్పుడెందుకు కవిత గారు మాట్లాడలేకపోయినరు?
అవునా కాదా?
అవును.
అంటే ఇవాళ సిబిఐకి అప్పచెప్పంగానే కథం వీళ్ళిద్దరినేమో దోషులుగా చూపిస్తాంది, తండ్రి మాత్రము చాలా గొప్పోడు అని అంటారు. ఓ మాట అనుకుందాం, kcr ఉద్యమకారుడే కాదనే సమస్య లేదు, కానీ కాళేశ్వరం విషయంలో ఒక క్వశ్చన్ మార్క్ ఉంది, దాని మీద నిజాలేదో తేలాలి. కానీ ఈమె వాళ్ళిద్దరిని దోషులు చేసినట్టుగా, ఈమెకు ఒక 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 రూపాయి కూడా చెందనట్టుగా, వాళ్ళ అన్న kcr కూడా రూపాయి చెందనట్టుగా, మేమంతా కడిగిన ముత్యాలం, మా ముత్యం మేము, మా కాళేశ్వరం ప్రాజెక్టు మీద పావుల పైసలు మాకు ముట్టలేదు, మేము ఇంకా వేములవాడ రాజన్న గుడికాడ ఆడుకోనే బతుకుతున్నాం అన్నట్టుగా మాట్లాడుతుంది ఏంది కవిత? అవునా కాదా? నీ పాట ఏందో చెప్పు. వాళ్ళ ఇద్దరిని దోషులు అంటున్నావు కదా, నువ్వు ముఖ్యమంత్రి బిడ్డవు కదా, ప్రజెంట్ ఇప్పుడు ఎమ్మెల్సీ కదా, మీ అన్న మాజీ మంత్రి కదా, మీ అన్న వాటా ఎంత, నీ వాటా ఎంత, మీ అయ్య వాటా ఎంత? మీ అయ్యను ఖరాబ్ చేసిందే మీరు కదా.
ఓకే.
మీ అయ్యను ఖరాబ్ చేసిందే మీరు. ఉద్యమకారులందరినీ దూరం చేసి మాలాంటి ఉద్యమకారులను మా కుటుంబాలను బలి చేసి మేము తెలంగాణ రాష్ట్రాన్ని తెస్తే ఎందరో విద్యార్థులు అమరులైతే తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటే మీరు కల్వకుంట్లంతా పంచుకొని ఇవాళ ఇద్దరిని బయట పెడతావా? నువ్వు కూడా ఎంత తిన్నావో చెప్పాలి రేపు 4 కోట్ల తెలంగాణ ప్రజలకి. మీ అన్న చెప్పాలి ఎంత తిన్నాడో. తిన్నదంతా ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న గారిని నేను ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తానా, అన్నా మీరు ఎన్నికల ప్రచారంలో పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు కల్వకుట్ల కుటుంబము తిన్నదంతా కూడా కక్కిస్తా, ఆ కక్కిచ్చినయే 4 కోట్ల తెలంగాణ ప్రజలకు ఖర్చు పెడతానన్నవన్నా వీళ్ళిద్దరి మీద కవిత ఏదో ప్రెస్ మీట్ పెట్టింది, కానీ ఎందరు తిన్నారో అందరి కక్కిచ్చి 4 కోట్ల తెలంగాణ ప్రజలకి ఏదో రకంగా అందే విధంగా ప్రయత్నం చేయాలని నేను రేవంత్ రెడ్డి అన్న గారిని ఒక ముఖ్యమంత్రి బొడిగే శోభక్క గాలన్నగా ఉద్యమకారులుగా రిక్వెస్ట్ చేస్తున్నా.
సో చివరికి ఒక మాట చెప్పండి అక్క, ఇప్పుడు పిసిసి అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీలోకి కవితని ఎట్టి పరిస్థితుల్లో తీసుకోమన్న మాట చెప్తా ఉన్నాడు. బీజేపీ ఏమో కల్వకుంట్ల కవితను లిక్కర్ స్కామ్ లో అన్యాయంగా అరెస్ట్ చేసిన ఆలోచనలో కల్వకుంట్ల కవిత ఉంది. ఇప్పుడు కవితకు కాంగ్రెస్ పార్టీ బీజేపీలో అవకాశం లేదు అని కాసేపు అనుకుంటే కొత్త పార్టీ దిశగా కల్వకుంట్ల కవిత అడుగులు వేసే అవకాశం ఉంటది. పార్టీ పెడితే ప్రజలు నమ్మే అవకాశం ఉందా?
ప్రజలు పార్టీ పెడితే నమ్మే పరిస్థితిలో మాత్రం లేరు తమ్మి. కొద్ది రోజులే కార్యకర్తలు అనేటోళ్ళు, అంటే ఈ లీడర్లు పడనోళ్ళు కవిత, ఎందుకంటే ఆమె దగ్గర విపరీతమైన డబ్బున్నది, ధనం ఉన్నది, ప్రజలను దోసుకొని దాచుకున్న డబ్బులన్నీ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు లెక్కలు చూపించాలంటే పెద్ద హెడ్ ఎక్కువ. ఒక పార్టీ పెట్టి హల్చల్ చేసి ఏదో చేద్దాం అనుకుంటుంది. కానీ కవిత అనుకున్న పద్ధతి మాత్రము ఇదైతే కరెక్ట్ టైం అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇవాళ వాళ్ళిద్దరిని బయట పెట్టింది, ఆమెను సస్పెండ్ చేసిండ్రు. రేపు ప్రెస్ మీట్ లో ఏం మాట్లాడుతుందో చూడాలి, ఇంకెవరెవరి పేర్లు చెప్తుందో చూడాలి. మరి పేరు ఎందుకు తీస్తలేదు అనేది చర్చ. kcr కూడా ఉంటది కదా మాట, kcr కు లేదా?
అంటే మీ అన్న కాబట్టా? ఆయన బావ, ఆయనేమో చిన్న ఆయన కొడుకానా? అవునా కాదా? అప్పుడేమో సూట్ కేసులు మోసేది సంతోష్ బాబే, ఢిల్లీ దాకా తీసుకపోయింది సంతోష్ బాబే. ఆ సంతోష్ బాబు లేని ఒక్క అడుగు కూడా బయట పెట్టలే. అప్పుడు మరి సంతోష్ బాబే మంచోడైండు, ఇప్పుడేమో చెడ్డోడైతాడా? తమ్మి వీళ్ళంతా లంకల పుట్టిన రాక్షసులు తమ్మి.
ఓకే
4 కోట్ల తెలంగాణ ప్రజల నెత్తురు తాగుతారు వీళ్ళు, నెత్తురు నెత్తురు కూడా తింటారు తమ్మి వీళ్ళంతా కల్వకుంట్లలు.
ఓకే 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 అక్క శోభక్క, thank you so much
ఆ కానీ నేను ఒకటి రాము, 4 కోట్ల తెలంగాణ ప్రజలకి ఒక విజ్ఞప్తి చేస్తున్న ఒక ఉద్యమకారురాలుగా, కార్యకర్తలు నాయకులారా ఆలోచన చేయండి.
అక్క.
మాలాంటి ఉద్యమకారులను కూడా గిట్లనే చేసిండ్రు. కల్వకుంట్ల కుటుంబ డ్రామాలో మనమంతా పడి ఆగమాగం కావద్దు.
ఓకే.
తెల్లారితే ఏ పార్టీతోని కలుస్తారో, రాత్రి ఏ పార్టీతో చర్చలు చేస్తారో, నిక్కచ్చిగా నిజాయితీగా ప్రజలకు ఉపయోగపడే పార్టీని నాయకుల్నే నమ్ముకోవాలి. అయిపోయింది brs పార్టీ. brs పార్టీ ఎందుకు అయిపోయిందంటే టిఆర్ఎస్ పార్టీ కన్న తల్లి పాలు దాగి కన్న తల్లి రొమ్మును కోసినోళ్ళు కల్వకుంట్ల కుటుంబం. brs పార్టీ పేరు పెట్టినప్పుడే వాళ్ళకు రాజకీయంగా సమాధి చేసుకున్నట్టే.
ఓకే.
కాబట్టి కవిత వెనుక ముమ్మాటికి kcr ఉండి అసెంబ్లీ తీర్మానాన్ని డైవర్ట్ చేయడం కోసమే ఇది ఒక పెద్ద డ్రామా అనిపిస్తుంది.
ఓకే ఓకే అక్క, thank you so much అక్క.
Thank you Ramu, thank you.